రైతులు ఆరుగాలం పట్టా చేతికి వస్తుంది అనే సంతోషం కలిగినట్టే కలిగి తుఫాను భారానికి ఆ సంతోషం కాస్త కలగానే మిగిలిపోయింది. రైతు ఏడ్చే రోజులు వచ్చాయి. ఎడతెరిపి లేకుండా రెండు రోజుల పాటు కురిసిన వర్షానికి దుబ్బాక నియోజకవర్గం వ్యాప్తంగా వరి ధాన్యం తడిసి ముద్దయింది. రైతులు వడ్ల కొనుగోలు కేంద్రాలకు దాదాపు ఇరవై రోజుల క్రితం ధాన్యం తీసుకొస్తే ఈ అసమర్థత ప్రజాప్రతినిధులు మరియు ప్రభుత్వం సరైన మార్గదర్శకాలు లేకపోవడం ద్వారా పంట నష్టం జరిగిందని పలు రకాలుగా అంటున్నారు. రైతు లేనిదే రాజ్యం లేదు. కానీ ఇప్పుడు ఆ రైతే మన జీవనోపాధికి కారణమైన వరి చేతికి వచ్చినట్టే వచ్చి చేజారిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే రైతు కళ్ళల్లో నీళ్లను దూరం చేయాలంటే తడిసిన ధాన్యంను కొనాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఆలోచన చేసి వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని వారు వేడుకుంటున్నారు. ఇంత జరుగుతున్నా కనీసం స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే రైతులను బాధలను చూసి వడ్ల కొనుగోలు కేంద్రాలను సందర్శించి సంబంధిత రైస్ మిల్లు యాజమాన్యాలతో మాట్లాడి వరి ధాన్యం కొనుగోలు చేయాలని పలువురు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి స్థానిక కాంగ్రెస్ ఇన్ఛార్జి రైతుల బాధను అర్థం చేసుకుని తడిసిన ధాన్యంను కొనుగోలు చేయాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రైతులకు న్యాయం చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.